జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మీద డ్రోన్ ఎగరడం ఇప్పుడు ఏపీలో రాజకీయంగా వివాదాస్పదమైంది. అధికారంలో ఉన్నది వాళ్ళే, వాళ్ళే డ్రోన్లు ఎగరేస్తారు, వాళ్ళే ఇన్వెస్టిగేషన్ అంటారు, వాళ్ళ పోలీసులే మళ్ళీ వివరణ ఇస్తారు. నా సామిరంగా ఇది మాత్రం భలే వారం భలే ఉంది, భలే కామెడీగా ఉంది. అసలే ఆయన డిప్యూటీ సీఎం, మంత్రి, ప్రభుత్వం వాళ్ళదే, అధికారులు వాళ్ళవే, అధికారులు అందరూ కూడా వాళ్ళే, వాళ్ళు నియమించుకుంటే అధికారులే. ప్రభుత్వం డ్రోన్ ఎగరేసిందంట, అదైతే పెద్ద ఏదో జరిగిపోయినట్టు ఇంకా జనసేన పార్టీ వాళ్ళు నా సామాన్యంగా రచ్చ చేస్తున్నారు. నిన్న ఈరోజు పోలీస్ అధికారి ఇచ్చినటువంటి వివరణని జనసేన పార్టీ నాయకులు సంతృప్తిగా లేరంట ఆ వివరణకి. ఆ అధికారి ఇచ్చినటువంటి వివరణ మరిన్ని అనుమానాలకు చోటు కల్పించి ఇంకా ఎక్కువ అనుమానాలు కూడా కలిగించే విధంగా ఉన్నాయని చెప్పేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ డ్రోన్ ఎగరడాన్ని జనసేన పార్టీ చాలా సీరియస్గా కూడా తీసుకోవడం జరిగింది. అసలే పవన్ కళ్యాణ్కి భద్రత చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి ఆ జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులంతా కూడా ఒకంత భయోందోళనలు కూడా ఉన్నారు. ఈ టైంలో ఇప్పుడు డ్రోన్ ఎగరడం ఆ పార్టీ శ్రేణుల్లో ఒకంత ఆందోళనను పెంచింది అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా జనసేన పార్టీ ఫిర్యాదు మేరకు పోలీస్ శాఖ సీరియస్గా విచారణ కూడా చేపట్టింది. రెండు రోజుల్లోనే దీని వెనుక ప్రభుత్వం ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా వాళ్ళు తేల్చేయడం కూడా జరిగింది. ఆ డ్రోన్ ఏపీ ఫైబర్ నెట్ సంస్థది. ట్రాఫిక్, అదేవిధంగా పారిశుద్ధ్య కాలువల నిర్వహణ, రహదారులు ఎలా ఉన్నాయి, ఇలాంటి అంశాల మీద అధ్యయనం కోసం పైలట్ ప్రాజెక్టులో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో డ్రోన్లతో సర్వే చేస్తున్నట్లు పోలీస్ శాఖ ప్రకటించడం కూడా జరిగింది. ఇక్కడే జనసేనలో జనసేన పార్టీలోనూ అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తల్లోనూ అనుమానాల్ని పెంచడానికి వివరణ ఇది ఒక ఊతం ఇచ్చిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనసేన పార్టీ కార్యాలయం మీద ఎవరో డ్రోన్ ఎగరవేశారని చెప్పేసి ఎంతటి వారైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ డిమాండ్ చేస్తున్నప్పుడు వెంటనే ఫైబర్ నెట్ సంస్థ ప్రతినిధులు ముందుకొచ్చి ఆ పని చేసింది తామే అనేసి ఎందుకు ప్రకటించుకోలేదు? దానికి పోలీసులు వచ్చి వివరణ ఇవ్వాల్సిన వస్తే వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళదే కదా, వాళ్ళ అధికారులే, అందరూ కూడా వాళ్ళే, ఫైబర్ నెట్ కూడా వాళ్ళు, ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళదే. ఇప్పుడు ఆ ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి చైర్మన్ లేకపోతే ఎవరో ఒకరు వచ్చి అది ఎగరేసింది మేమే, పలానా పలానా వాటికి ఎగరేస్తామని చెప్పేసి క్లారిటీ ఇవ్వచ్చు కదా. ఫైబర్ నెట్ సంస్థ ప్రతినిధులు ముందుకు వచ్చి ఆ పని చేసిందే తామే అని చెప్పేసి ఎందుకు ప్రకటించలేదు? ప్రభుత్వం నుంచి ఒక వివరణ తీసుకోలేకపోయారే. ప్రభుత్వం మంచి పని కోసం డ్రోన్లు వినియోగిస్తున్నప్పుడు ఇక ఆ విషయం లోతుగా విచారణ చేసిన పని ఏంటి?
ఎందుకంటే అధికారులు వాళ్ళే వాళ్ళే చాలా స్పష్టంగా చెప్పారు కదా, మరి దాంట్లో విచారణ ఎందుకు? జనసేన పార్టీ కార్యాలయం మీదకి డ్రోన్ను పంపి ఎలాంటి సమాచారం సేకరించాలని చెప్పేసి అనుకుంటున్నారు? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఇప్పుడు జనసేన పార్టీలో ఒకంత ఆందోళన కూడా పెంచుతుంది. తెలుగుదేశం పార్టీ ఏదో చేయాలని అనుకుని ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడంతో అధ్యయనం కోసం అని చెప్పేసి మాట మార్చిందని చెప్పేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇదేదో విచారణ జరగడానికి ముందే ప్రభుత్వం ప్రకటించి ఉంటే చిత్తశుద్ధి చాటుకున్నట్లు అయ్యేది కదా. మిత్రపక్షమైనటువంటి తమ మీద తెలుగుదేశం పార్టీ నిఘా ఉంచడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి పాపం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా పాపం తికమక అయిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కాకుండా వాళ్ళు తలబట్టుకుంటున్నారు.